క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, చాలా మంది ప్రజలు వారి యొక్క జీవితంలో అనుకుంటూ ఉంటారు, నా జీవితంలో అన్ని కష్టాలే, అన్ని బాధలే, సంతోషం లేదు, సమాధానం లేదు. సాముయేలు ప్రవక్త తల్లి అయిన అన్నగారి జీవితంలో కూడా ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు. పెళ్ళై చాలా సంవత్సరాలు అయినా కూడా సంతానం లేదు. బంధువులు, ఇరుగు పొరుగు వారు అందరూ కూడా హేళన చేసేవారు. ప్రతిరోజు కూడా అన్నగారు ఏడ్చుకుంటూ ఉండేది. ఆ బాధను భరించలేక ఒకసారి దేవాలయానికి వెళ్ళి దేవునితో మాట్లాడుతూ ఉంది. ఏడ్చుకుంటూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంది. ప్రభువా, నాకు ఒక కుమారుని ప్రసాదించు, ఆ కుమారుని తిరిగి నీకే సమర్పిస్తానని ప్రార్థన చేసింది. దేవుడు ఆ తల్లి యొక్క ప్రార్థన ఆలకించి ఆ తల్లికి ఒక కుమారుని ప్రసాదించాడు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఆ తల్లి ప్రార్థన చేసినట్లే తిరిగి ఆ కుమారుని దేవునికి సమర్పించింది. తర్వాత అన్నగారి జీవితంలో దేవుడు గొప్ప కార్యాన్ని చేశాడు. ఆ తల్లి అడిగింది కేవలం ఒకే ఒక కుమారుణ్ణి, కానీ దేవుడు మాత్రం ఆ తల్లికి 7 కుమారులను దయచేశాడు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన జీవితంలో కూడా కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి. అలా అని చెప్పి ఏడ్చుకుంటూ కూర్చోకూడదు. ఇతరులకు చెప్పుకోవటం కాదు, దేవుని దగ్గరకు వచ్చి దేవునితో చెప్పాలి. నీ బిడ్డలు నీ మాటలు వినకపోవచ్చు, నీ భార్య నిన్ను అర్థం చేసుకోకుండా ఉండిపోవచ్చు, నీ భర్త నిన్ను అర్థం చేసుకోకుండా ఉండిపోవచ్చు, నీ కోడలు నిన్ను అర్థం చేసుకోకుండా ఉండిపోవచ్చు, నీ అత్త నిన్ను అర్థం చేసుకోకుండా ఉండిపోవచ్చు. దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేయి. ప్రభువా, నా బిడ్డను మార్చు, నా భార్యను మార్చు, నా భర్తను మార్చు, నా అత్తను మార్చు, నా కోడలు మార్చు అని ప్రార్థించు. తప్పకుండా దేవుడు వారి జీవితాలను మారుస్తాడు. నీటిని ద్రాక్షారసంగా మార్చిన దేవుడు నీ సమస్యలను సంతోషాలుగా మార్చలేడా? తప్పకుండా మారుస్తాడు. మనం చేయవలసింది ఏమిటంటే అన్నాగారి వలె ప్రార్థన చేయాలి, కన్నీటి ప్రార్థన చేయాలి. మరి మరియతల్లి జీవితంలో కూడా ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, కానీ విశ్వాసాన్ని విడిచిపెట్టకుండా ప్రతిరోజు ప్రార్థన చేసేది. మరి నీవు నేను కూడా అలాంటి ప్రార్థన చేయాలి.